సాఫీగా సాగిపోతున్న జీవితం హఠాత్తుగా ఒడిదుడుకులకు లోనైంది. తల్లికి క్యాన్సర్ అని తెలియటంతో ఉద్యోగం వదిలి సొంతూరు చేరుకున్నాడు. తొమ్మిది నెలలకే తల్లి చనిపోయింది. కుటుంబ సమస్యల కారణంగా ఉద్యోగం చేయాలన్న ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. అప్పుడొచ్చిన ఒక ఆలోచనే ఆ యువకుడి జీవితాన్ని మార్చేసింది. జోరా డ్రోన్ పేరిట అంకుర సంస్థ నెలకొల్పి పది మందికి ఉద్యోగాలిచ్చే స్థాయికి చేరాడు ఆ యువకుడు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుకు చెందిన చలపరెడ్డి సాగర్ కోటేశ్వరరావు విజయగాథ ఇది.
సరదాగా స్నేహితులతో కలిసి డ్రోన్స్ ఎగరవేస్తుండేవాడి యువకుడు. ఒకసారి వినాయక చవితి వేడుకలు చిత్రీకరించి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మంచి ఆదరణ వచ్చింది. క్రమంగా ఆసక్తి పెరిగి జోరా డ్రోన్ పేరిట అంకుర సంస్థ ప్రారంభించాడు. అత్యాధునిక సాంకేతికత ఉపయోగించి డ్రోన్ల సహాయంతో సర్వేలు చేసి వినియోగదారులకు ఖచ్చితమైన సమాచారం అందిస్తున్నాడు. డ్రోన్ గురించి విద్యార్థికి వివరిస్తున్న యువకుడు చలపరెడ్డి సాగర్ కోటేశ్వరరావు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు స్వస్థలం. ప్రాథమిక విద్య పాడేరులో పూర్తి చేశాడు. కాకినాడ జేఎన్టీయూలో బీటెక్లో ట్రిపుల్ ఈ చదివాడు. పూణేలో ఎంబీఏ చేశాక ముంబై వొడాఫోన్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. సాఫీగా సాగిపోతున్న జీవితం హఠాత్తుగా ఒడిదుడుకులకు లోనైంది. తల్లికి క్యాన్సర్ అని తెలియడంతో ఉద్యోగం వదిలి సొంతూరు చేరుకున్నాడు. తొమ్మిది నెలలకే ఆమె చనిపోయింది. తరువాత కుటుంబ సమస్యల కారణంగా మళ్లీ ఉద్యోగం చెయ్యాలన్న ఆలోచన విరమించుకున్నాడు. రెండు వేల పదహారులో ఒక డ్రోన్ కొనుగోలు చేశాడు సాగర్ కోటేశ్వరరావు. దానితో పాడేరు పరిసర ప్రాంతాల అందాలు చిత్రీకరించి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసేవాడు. స్నేహితులు నిర్వహించిన వినాయక చవితి వేడుకలను చిత్రీకరించాడు. ఆ వీడియోలకు యూట్యూబ్లో మంచి ఆదరణ లభించడంతో తొలి సంపాదనగా ఐదు వేల రూపాయలు అందుకున్నాడు.
టూ థౌజండ్ సిక్స్టీన్లో నా ఫస్ట్ డ్రోన్ అనేది నేను పర్చేస్ చేశాను. అహ్మదాబాద్ నుంచి పర్చేస్ చేసి తీసుకొచ్చాను అనమాట. ఇది హాబీ కింద స్టార్ట్ అయింది. Even I don't know how to fly. YouTube చూసి అది చూసి నేర్చుకున్నాను అనమాట. ఫ్రెండ్స్తో పాటు సరదాగా పాడేరులో డ్రోన్ ఫ్లై చేస్తూ ఇమేజెస్, వీడియోస్ అవన్నీ క్యాప్చర్ చేసేవాళ్ళం. అలా కొన్ని రోజులు జరిగింది.
తర్వాత ఏప్రిల్లో కొన్నాను అనుకుంటాను. ఒక టూ త్రీ మంత్స్ అయిన తర్వాత లైక్ లైక్ సెప్టెంబర్లో ఒకరు వినాయక చవితి జరిగేటప్పుడు వాళ్ళు నిమజ్జనంకి వీడియో తీస్తారా అని చెప్పి, ఇలా డ్రోన్ ఉంది కదా మీ దగ్గర వీడియో తీస్తారా అని అడిగారు. హాబీ ఫ్రీగా తీయమన్నా తీసేవాళ్ళం. అదే ఆఫర్ మీకు ఫైవ్ థౌసండ్ రూపీస్ మీకు పే చేస్తాము మీరు చేస్తా అని. సో పే చేస్తా అంటున్నారు and it's hobby why can't అని చెప్పి వెళ్ళి చేసామన్నమాట. సో అదైన తర్వాత then we registered Zora Drones.
ఆ తర్వాత జోరా డ్రోన్ పేరిట అంకుర సంస్థ ఆరంభించాడు కోటేశ్వరరావు. జోరా అంటే గిరిజన భాషలో నమస్కారం అని అర్థం. మొదట్లో లఘు చిత్రాలు, పెళ్లి వీడియోలు తీయడానికి అవకాశాలు వచ్చేవి. సంస్థను విస్తరించాలనే ఆలోచనతో surveying, inspection, three D mapping తదితర సేవలు అందిస్తున్నాడీ యువకుడు. ప్రస్తుతం కోటేశ్వరరావు వద్ద ఐదుగురు శాశ్వత, మరో ఐదుగురు తాత్కాలిక ఉద్యోగులు పనిచేస్తున్నారు.
షార్ట్ ఫిలిమ్స్లోకి కావాలని చెప్పి అండ్ మ్యారేజెస్కి కావాలని చెప్పి డ్రోన్ రిక్వైర్మెంట్స్ వచ్చాయి. ఆ రకంగా ఇనిషియల్ సర్వీసెస్ అనేది స్టార్ట్ చేసాం నేను నా ఫ్రెండ్తో కలిసి. తర్వాత ఐటీడీఏ ఇంటి ఐటీడీఏ పాడేరు వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారన్నమాట. పీఓ అప్పుడు రవి పఠాన్ సెట్ అనే ఒక అతను ఉండేవారు. Now he's a collector in somewhere. So అతను బాగా హెల్ప్ చేశారు ఇనిషియల్గా. చాలా మల్టిపుల్ ప్రాజెక్ట్స్, నాకు తెలిసి ఒక ట్వంటీ ప్లస్ ప్రాజెక్ట్స్ ఐటీడీఏ పాడేరుతో మనం వర్క్ చేసాం అనమాట. తర్వాత ఏమైందంటే there is one fine day అంత there is no much respect in what we do and there are so many people who are in this particular field. So we stop there. ఆపేసి తర్వాత ఇంకా డ్రోన్స్తో ఏం చేయొచ్చు, ఏ కైండ్ ఆఫ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది అనే థాట్లో then aerial mapping అనేది చేయొచ్చు, సర్వే చేయొచ్చు అని చెప్పి తెలిసింది. సో దాన్ని ఆన్లైన్లో వాటిలో చాలా కంటెంట్ ఉంటుంది కదా, అవి చూసి నేర్చుకుని ఏ రకంగా చేయొచ్చు అనేవి then ఆ సర్వీసెస్ అనేవి స్టార్ట్ చేసాం.
పెందుర్తి సమీపంలో రైల్వే శాఖ కేవలం మూడు గంటల్లో ఆర్యూబీ నిర్మించగా ఆ వీడియో ఫోటోలను డ్రోన్స్ ద్వారా చిత్రీకరించి యూట్యూబ్లో పెట్టాడు కోటేశ్వరరావు. వాటిని చూసిన అప్పటి రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్ అభినందించారు. అప్పటి నుంచి రైల్వే ప్రాజెక్టులు, ఐఐఎం, ఐఐపిఈ, అటవీ శాఖ, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం స్థలం, అమరావతి, విఎంఆర్డీఏ రహదారులు, IT hills ప్రాంతాల్లో భూములపై సర్వే చేశాడు. వీటితో పాటు విశాఖ పోర్టుకు చెందిన ఏడు వేల ఎకరాలను డిజిటల్ ట్విన్ చేశాడు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ డ్రోన్ కార్పొరేషన్ మూడేళ్ల పాటు పలు ప్రాజెక్టులకు ఒప్పందం చేసుకుందని చెబుతున్నాడు సాగర్ కోటేశ్వరరావు.
మేము చేసే సర్వీసెస్లో ఒకటి ప్రోగ్రెసివ్ ఫోటోగ్రఫీ అని ఒకటి మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఏదైనా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ వర్క్స్ ఏమైనా అయ్యేటప్పుడు లైక్ కొత్త రోడ్స్ వేసినా, రైల్వే ఏమైనా కన్స్ట్రక్షన్ అయినా, ఏంటి ఎలాంటి బిల్డింగ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అయినా సరే మేము ఏం చేస్తామంటే డ్రోన్ని ఆటోమేట్ చేస్తాం. దాన్ని ఒక ఇప్పుడు సపోజ్ ఒక పర్టికులర్ రోడ్ ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి అమరావతిలో మేము చేస్తాం near about seventy five kilometres ఎల్ఎన్టీతో కలిపి. సో డ్రోన్ ఏంటంటే ఆటోమేట్ చేస్తాం. ఫస్ట్ మాస్టర్ ప్లాన్ ఒకటి క్రియేట్ చేసి సో డ్రోన్ ఎప్పుడు ఫ్లై చేసినా సరే సేమ్ లొకేషన్లో ఫ్లై అవుతుంది అనమాట. మనం ఎలా పెడితే అలానే సేమ్ లొకేషన్కి వెళ్తుంది, సేమ్ డైరెక్షన్లో ఫ్లై అవుతుంది. మీరు ఎక్కడ వీడియో తీయమంటే అక్కడ తీస్తుంది, ఎక్కడ ఫొటోస్ తీయమంటే అక్కడ తీస్తుంది. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఎప్పుడు ఫ్లై చేసినా సేమ్ అవుట్కమ్ వస్తుంది. ఒక ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఎలా అవుతుంది అనేది మనం చూడాలంటే ఈ కైండ్ ఆఫ్ అనేది చాలా యూజ్ అవుతుంది అన్నమాట. The second one is mapping అండి. మ్యాపింగ్లో మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. అగైన్ మ్యాపింగ్లో ఏంటంటే టూ డైమెన్షనల్ మ్యాప్స్ ఉంటాయి. మనం ల్యాండ్ సర్వేస్ చేస్తున్నారు కదా ఈ మధ్య, సో ఆ సర్వే చేయొచ్చు, ల్యాండ్ ఎంత ఉంది, ఏరియా ఎంత ఉంది అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఎలివేషన్ మ్యాప్స్ అంటాం అనమాట. డిజిటల్ సర్ఫేస్ మోడల్స్ అని, టెరైన్ మోడల్స్ అని వస్తాయి. దీనివల్ల ఏంటంటే ఒక లొకేషన్ ఉంటే దాన్ని టెరైన్ ఎలా ఉంది, ఒక కొత్తగా ఏదైనా ప్రాజెక్ట్ జరిగేటప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తాం, కట్ అండ్ ఫిల్ వర్క్స్ చేస్తాం. చేసి ల్యాండ్ లెవెల్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అది అవ్వకముందు ఆ కట్ అండ్ ఫిల్ వర్క్స్ చేయాలంటే ఎంత ఎలా చేయాలి ఏంటి అనేది మనకి కాంటోర్స్ ఇవన్నీ వస్తాయన్నమాట. ఆ డేటా అనేది మనం దీన్ని యూజ్ చేసి మనం క్రియేట్ చేయొచ్చు.
జోరా డ్రోన్ అంకుర సంస్థలో ఇంటర్న్షిప్ చేస్తున్నారీ విద్యార్థులు. భవిష్యత్తు అంతా డ్రోన్ వినియోగంపైనే ఆధారపడి ఉందని, అందుకే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మానేసి ఇక్కడ శిక్షణ తీసుకుంటున్నామని చెబుతున్నారు వీరంతా.
ప్రజెంట్ ఇప్పుడు డ్రోన్సే కదా ప్రతి ఒక్క టెక్నాలజీ. సో ఇన్ ఫ్యూచర్ చాలా ఉంటుంది. సో ఇది హెల్ప్ అవుతుంది ప్రజెంట్ ఉన్న యువతకి. సో ఎవరన్నా ఇక్కడ వచ్చి వర్క్ చేయాల్సి చేయాలి అనుకుంటే చేయొచ్చు, ట్రైన్ చేస్తారు. And at the same time if they are committed and interested, skill like ఒక డిగ్రీ ఉండాలి అలా ఏం లేదు, వాళ్ళు ఏదైనా స్కిల్ అండ్ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఇక్కడ వచ్చి చేయొచ్చు.
మేము చేసేది ఏంటంటే చాలా సర్వీస్ చేస్తాం. అందులో ఇప్పుడు ల్యాండ్ సర్వేయింగ్ ఉంటుంది అండ్ ప్రోగ్రెస్ వీడియో ఉంటుంది, ఫోటోగ్రఫీ రిలేటెడ్ కూడా ఉంటాయి. బట్ మేము ఎక్కువ చేసేది ఏంటంటే సర్వేస్ చేస్తుంటాం. ల్యాండ్ ఎంత ఉందని మెజర్ చేసి వాళ్ళకి ఉన్న యూస్ఫుల్ కేసెస్ అన్ని వాళ్ళకి ఇస్తాం.
నేను government polytechnic Pendurthi civil engineer చదివాను సార్. అప్పుడు ఇంటర్న్షిప్ ద్వారా ఇక్కడ సిక్స్ మంత్స్ ఇంటర్న్షిప్ చేశాను. ఆ తర్వాత జాబ్ ఆపర్చునిటీ వస్తే ఇక్కడ జాయిన్ అయ్యాను, జాబ్ జాయిన్ అయ్యాను సార్. చాలా బాగానే ఇంట్రెస్టింగ్గానే ఉన్నది ఇక్కడ జాబ్ చేయడం. సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది.
ఉన్నత చదువులు చదివి ఉద్యోగాల కోసం ఎదురు చూసే కంటే అంకుర సంస్థలను ఏర్పాటు చేస్తే మరికొందరికి ఉపాధి కల్పించవచ్చని చెబుతున్నాడు సాగర్ కోటేశ్వరరావు.
ఉన్నత చదువులు చదివి కాలం వృధా చేయకుండా జోరా డ్రోన్స్ సంస్థ స్థాపించి దాని ద్వారా మరికొంతమంది యువతకు ఉపాధి కల్పిస్తున్నారు పాడేరుకు చెందిన సాగర్ కోటేశ్వరరావు. ఆయన ఆశయాలు ఫలించాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఉషారాణి, ETV news, విశాఖపట్నం.